Our channel Koti Mee Seva. So friends, ఇవాళ వీడియోలో మనం AP EAMCET యొక్క సారీ ఏంటి ఎంత స్లోగా ఉంది, ఓకే AP EAMCET యొక్క రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి ఏంటనే విషయాల మీద అయితే డిస్కస్ చేద్దాం. సో చాలామంది ఏంటంటే రిజల్ట్స్ ఈ వీక్లో అంటే అసలు మన మ్యాక్సిమం మనం ఫిఫ్త్ సిక్స్త్లో వస్తాయని ఎక్స్పెక్ట్ చేసాం. బట్ ఇంకా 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 చాలా లేట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనబడుతున్నాయి అనమాట. ఎందుకంటే one of the main reason government change అయింది కాబట్టి డేట్స్ కూడా చేంజెస్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ప్రజెంట్ మనం చూస్తే Andhra Pradesh State Council of Higher Education నుంచి ఏదైతే దీనికి సంబంధించిన చైర్మన్ ఉన్నారో వీళ్ళందరూ కూడా చేంజ్ అవుతారు కాబట్టి ఈ ఎంసెట్ యొక్క రిజల్ట్స్ ఇంకా లేట్ చేసే అవకాశం ఉంది. ఎందుకంటే కౌన్సిలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఎంసెట్కి సంబంధించినవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్తో లింక్ అయి ఉంటాయి. సో అందుకనే ఈ చేంజెస్ అన్నీ రావడం వల్ల ఇంకా ఎంసెట్ యొక్క రిజల్ట్స్ లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మన మెయిన్ వెబ్సైట్ ఎంసెట్ వెబ్సైట్లో కూడా చూసుకుంటే మీకు ఎక్కడ అప్డేట్స్ ఏమి ఇవ్వలేదు వీళ్ళు, బట్ కానీ ఇది ఒక రీజన్ అనమాట. సో ఇక్కడ కూడా చూస్తే మనకి రెస్పాన్స్ షీటు, అదేవిధంగా master question paper with preliminary keys ఇవే ఉన్నాయి, కానీ ఎలాంటి అప్డేట్ లేదు. కానీ అసలు విషయం ఏంటంటే ఇక్కడ ఈ చైర్మన్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఆల్రెడీ రాజీనామా కూడా చేయడమే జరిగింది. కానీ అది ఇంకా అప్రూవల్ అయితే కాలేదు, ఇంకా పెండింగ్లోనే ఉంది. సో మేబీ ఆయనకు రాజీనామా కనుక ఖచ్చితంగా అయితే మరొక కొత్త చైర్మన్ దీనికి అడ్మిట్ అయ్యే వరకు కూడా ఈ రిజల్ట్స్ అయితే రావన్నమాట ఇప్పట్లో అయితే. మేబీ ఈ వీకెండ్లో కూడా వచ్చే అవకాశాలు లేవు. వస్తే ఇంకా జూన్ థర్డ్ వీక్లో అయితే ఎంసెట్ యొక్క రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈలోపు మీరు ఎంసెట్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్నీ కూడా అయితే రెడీ చేసుకోండి. సో దాని ద్వారా మీరు కౌన్సిలింగ్లో ఎలాంటి ఇబ్బంది అయితే పడవలసిన అవసరం అయితే ఉండదు.